తోటకూర పప్పు కమ్మగా కుదరాలంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దేనిలోకైనా ఇట్టే సూట్ అయిపోతుంది. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మీ స్పైసెస్ తగ్గట్టు ఎనిమిది పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసుకొని వేసుకొని చాప్ చేసుకుని ఒక ఆనియన్, చాప్ చేసుకొని ఒక టమాటో, కొద్దిగా చింతపండు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఒక కట్ట తోటకూరను కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాక తగినంత సాల్ట్ కూడా వేసి పప్పు గుత్తితో బాగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను వడియము, రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక మనం మెదిపి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆపేస్తే ఈ తోటకూర పప్పు అన్నిట్లోకి కమ్మ కమ్మగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thanks.